హే గాయ్స్, ఉన్న ఒక్కరోజైనా శ్రీకాకుళంలో ఫుల్ ఎంజాయ్ చేశాను నేను. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. అందుకోసమే ఇంకా వన్ డే ఉండేది మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఎందుకని చెప్పి అమ్- మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయా. తర్వాత మా ఫ్రెండ్ వచ్చి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. వీడియో తీయదు, ఫేస్ చూపించని చాలా గోల చేసింది. అయినా సరే మనం ఊరుకుంటాం, మా వీడియో తీసేస్తాం కదా.
హాయ్ చెప్పు. హాయ్. అబ్బా హాయ్ చెప్తుంది. ఏ హాయ్ చెప్తుంది ఇది.
ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాప. పెద్దయ్యాక హనీగాడు ఎవరిని చేసుకుంటాడో తెలియదు కానీ ప్రెసెంట్ అయితే ఇదే మా కోడలి పిల్ల. మా ఫ్రెండ్ పేరు కీర్తన. టెన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ మాది. నా డిగ్రీ క్లాస్మేట్, నా క్రిమినల్ పార్ట్నర్ తను, and best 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 friend. ఊర్లో ఉన్న ఒక్క రోజు అసలు టైమే సరిపోలేదు ఉండడానికి ఇక్కడ కూడా. అందుకే మా అమ్మని మా అత్తని కూడా మా మామయ్య వాళ్ళ ఇంటికి రప్పించుకున్నాను, చూడడానికైనా అవుతుంది కదా అని చెప్పి. కానీ చిన్న పిల్లని అక్కడ తీసుకొని రావడం కష్టం కదని మా ఫ్రెండ్ నన్ను వచ్చి తీసుకెళ్ళింది వాళ్ళ ఇంటికి.
ఏ తెలుసు భారత్. బాయ్.
లైఫ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఒక మంచి ఫ్రెండ్ ఉంటే చాలు, అలాంటిది నాకు కీర్తన. మొత్తానికి chicken biryani, prawn curry, mutton curry కుమ్మేసా. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.